హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel Rafhikadari నా చేతి వంట. నేను ఈరోజు అయితే పాకం గారెలు అలానే ఉల్లి గారెలండి. నేను దీన్ని ఏ పప్పుతో అయితే చేశానో మీరు ఆల్రెడీ తమ్నీల్స్ అయితే చూసే ఉంటారు. ఆయిల్ అనేది పీల్చదు, చాలా పైన క్రిస్పీగా లోపల స్పాంజీగా అయితే వస్తాయి. నేను ఈ గారెల్ని ఎలాగైతే వండుతానో మీరైతే చూడండి, మీ ఇంట్లో ట్రై చేయండి, నాకు కామెంట్ అయితే చేయండి ఎలా వచ్చాయో. అలానే నేను కూరకి పునుగులు కూడా చేశానండి. ఈ వీడియో కూర వండిన వీడియో అయితే నేను షార్ట్లో పెట్టాను, షార్ట్కి వెళ్ళి అయితే చూడండి. ఈ పప్పుని 4 అవర్స్ అయితే నానబెట్టేసుకుని గ్రైండర్లోనే రుబ్బాలండి, మిక్సీలో అయితే రుబ్బకూడదు, గ్రైండర్లో మెత్తగా అనేది రుబ్బాలి. బాండి అయితే తీసుకుని బెల్లాన్ని పంచదారని అయితే వేసి కాస్త నీళ్ళు అనేది పోసి పాకం అనేది ఉండనవసరం లేదు, కరిగితే చాలండి. కరిగి 2000 మధ్యలో కొంచెం అతుక్కుంటే సరిపోతుంది పాకం అనేది. ఇలా రుబ్బిన పిండిలో మనం కాస్త వరిపిండి అనేది వేసుకోవాలండి. వరిపిండి వేయడం వల్ల మనకి పైన గారెలు అనేది క్రిస్పీగా వస్తాయి. మరీ ఎక్కువగా వరిపిండి వేయకూడదు, ఒక చిన్న స్పూన్లు అయితే 3 టేబుల్ స్పూన్ అయితే వేసుకుంటే సరిపోతుంది. ఇలా మొత్తంగా పిండి అయితే కలిపేసుకొని మనం ఒక ఆయిల్ ప్యాకెట్ని అయితే తీసుకోండి. ఒకసారి అయితే ఈ పాకాన్ని అయితే మనం వడకెట్టేసుకోవాలండి. ఎందుకంటే నలకలు అనేవి ఉంటాయి కదా, నలకలు పోతే ఒకసారి ఫిల్టర్ అయితే చేసేసుకోండి. ఇలా మనం ఒక ఆయిల్ ప్యాకెట్ మీద గారెలా అయితే వేసుకుని నెమ్మదిగా ఒక దాని తర్వాత ఒకటి మనం ఈ చిల్లు గారెలు అనేది వేసేసుకోవాలండి. బొబ్బరి పిండితోనూ మనకి పిండి అనేది కన్సిస్టెన్సీ ఎలా వచ్చిందో తెలియడం కోసం మనం గారె వేయగానే తేలితేనే ఆ పిండి అనేది బాగా వచ్చిందని అర్థం. ఇలా పాకంలో మనం యాలకులు కూడా వేసుకుని మరిగించేసుకోవాలండి. ఇప్పుడు అటు ఇటు తిప్పుకుంటూ ఈ గారెల్ని కొంచెం బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు వేయించుకోవాలండి. ఇలా వేయించుకున్న దాన్ని మరుగుతున్న పాకంలో అయితే వేసేసుకుని ఒక 5 మినిట్స్ అయితే ఆ పాకంలోనే వదిలేస్తే మనకి పాకం అనేది బాగా పీల్చుకుంటుంది. ఇలా వేడివేడిగా ఉన్నప్పుడే మనం పాకంలో వేసేసుకుంటే మనకి బాగా పాకం అనేది పీల్చుకుని బాగుంటాయండి ఈ గారెలు, చాలా బాగుంటాయి. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. చాలా సింపుల్గా ఒకేసారి పిండి రుబ్బేసుకోవడం, 3 రకాలుగా వేసుకుంటే మనకి కూరకి బాగుంటుంది, తినడానికి కూడా బాగుంటుందండి. ఈ గారెలను అయితే మనం ఒక బాక్స్లో అయితే తీసేసుకోండి. చూడండి ఎంత బాగున్నాయో నిజంగా పాకం. ఇప్పుడు ఉల్లిగారెలకు రుబ్బుకున్న పిండిలో కొత్తిమీర, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, జీలకర్ర, కాస్త 3 టేబుల్ స్పూన్ వరిపిండిని కూడా వేసుకుని మొత్తంగా అయితే పిండిని అనేది కలిపేసుకోవాలండి. పాకం గారెల కన్నా ఉల్లిగారెలు చాలా బాగుంటాయండి. ఇలా బాక్స్లో మనం పాకం గారెలు అనేది తీసేసుకుని ఇంకాస్త పాకం అనేది ఉంటుంది కదా, ఈ గారెల పైన వేసుకుంటే మనకి వేడివేడిగా తింటే భలేగా ఉంటాయండి. జ్యూసీ జ్యూసీగా మనకి ఏది ఉంటుంది కదా గులాబ్ జామ్ టైప్లో అయితే ఉంటాయి. మీరు కూడా మీ ఇంట్లో ఈ పాకం గారెలని ఉల్లిగారెలను కూడా ట్రై చేయండి ఒకసారి.
ఇలా మనం పిండిని అయితే చిన్న చిన్న ముద్దల్లో అయితే తీసుకుని రౌండ్ బాల్లా చేసుకుని కాస్త ఇలా వేళ్ళతో ఇలా వత్తి మనం వడల్లా వేసేసుకోవాలండి. వేసేసుకుంటే ఉల్లి గారెలు అనేది రెడీ అయిపోతుంది. బొబ్బరి పప్పుతో చాలా వంటలు అయితే చేసుకోవచ్చు. అలానే మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. ఇలా ఉల్లిగారెలన్నింటినీ వేసేసుకుని అటు ఇటు వేయించేసుకోండి. ఇలాంటి స్టీమర్ ఉన్న దాంట్లో వేసుకుంటే ఆయిల్ ఏమన్నా ఉంటే కిందకి వచ్చేస్తుంది. ఇలానే పునుగుల్లో కూడా వరిపిండి అనేది వేయకూడదు. పునుగుల్లోకి మామూలుగా పిండి ఎలా ఉందో అలా వేసేసుకోండి. ఈ వీడియో మాత్రం, ఈ కర్రీ వీడియో మాత్రం నేను షార్ట్ వీడియోలో అయితే పెట్టానండి, చూడండి. బొబ్బర్లతోనే వెల్లుల్లి గారెలు కూడా చేశాను నేను, షార్ట్ వీడియోలోనే పెట్టాను అది కూడాను. ఒకసారి వెళ్ళైతే చెక్ చేయండి. మీ ఇంట్లో నా వీడియోస్ చూస్తూ మీ ఇంట్లో కూడా ట్రై చేయండి, చాలా బాగుంటాయండి బొబ్బర్లు ఉన్నప్పుడు. చూసారా, ఒకసారి చూపిస్తాను చూడండి ఎంత మెత్తగా వచ్చాయి అనుకుంటున్నారు. ఇలా మెత్తగా వస్తేనే మనకి కూరకి అనేది బాగుంటుంది. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. అందరికీ బాయ్ అండి, అందరు హ్యాపీ.